ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
వీటీవీకి స్వాగతం. ఈరోజు మన ముందుకి లైఫ్ కోచ్ డాక్టర్ నంది మండలం వేణుగోపాల్ గారు వచ్చారు. వారిని అడిగి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి మీకు వీటీవీ ప్రేక్షకులు ఇద్దరికీ.
Thank you sir. Sir, ఈ మొబైల్ అనేది చాలా ఈ మధ్య ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర. అసలు మొబైల్ లేనిదే ప్రపంచం లేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు చాలామంది, నేను కూడా ఇన్ఫ్యాక్ట్. సో దీనిని ఎలా అవాయిడ్ చేయొచ్చు అండ్ దీనివల్ల ఏమైనా ప్రమాదాలు ఉన్నాయంటారా?
ఓకే అండి, మీరు మొబైల్ ఫోన్లు ఇంతకుముందు లేవు. సో అవి మధ్యలో వచ్చినాయి. అది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రతి మనిషి చేతిలో, అది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలివాళ్ళ వరకు ఫోన్ లేనిదే మనిషి లేడు అనే దగ్గరకు వచ్చింది.
కరెక్ట్.
మీరు చూస్తే ఫోన్ కొద్దిసేపు మన దగ్గర లేకపోతే వెతుక్కుంటున్నారు, ఎక్కడుంది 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 అని. అంటే ఒక ఫోబియా లాగా. అది చిన్నపిల్లలైతే భోజనం చేసేటప్పుడు ఫోన్ అన్నా పెట్టాలి, టీవీ అన్నా పెట్టాలి, లేదా తినట్లేదు. వీళ్ళకేమో తల్లులకేమో టైం ఉండట్లేదు, వాళ్ళు పాపం జాబులు చేసుకోవడం, రకరకాల బిజీలో ఉండడం, ఈ పరిగెత్తే యుగంలో అలా అయిపోయారు. వాళ్ళని అల్లారు ముద్దుగా బయటికి తీసుకెళ్ళి గోరుముద్దలు పెట్టే టైం లేదు, వాళ్ళ కథలు చెప్పే టైం లేదు. ఫోన్ ఇచ్చి పడేస్తే చక్కగా వాళ్ళు ఏం తింటున్నారో తెలియకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంది. సో రెండోది ఏంటి, ఈ ఫోన్ ఇస్తే అల్లరి చేయకుండా వాళ్ళకి అడిగిన ప్రశ్న సమాధానం చెప్పుకోకుండా ఉండొచ్చు. వీళ్ళ పనులు వీళ్ళకి, వీళ్ళ సీరియళ్ళు వీళ్ళు చూస్తా, వీళ్ళ ముచ్చట్లు, వీళ్ళ పార్టీలు, వీళ్ళ రకరకాల ఉద్యోగాలు ఈ ఇదిలో ఉంటారు. వాళ్ళకు ఒక ఫోన్ ఇస్తే చక్కగా ఒక దగ్గర కూర్చొని హాయిగా ఫోన్లో చూసుకుంటూ కాలం గడుపుతున్నారు. అలాగే ముసలి వాళ్ళు కూడా అంతే, మనం కూడా అంతే. సో దీనివల్ల ఎంత ప్రాబ్లం అంటే మరీ విపరీతమైన అడిక్షన్ అయిపోయినారు. రేడియేషన్ ప్రతి ఫోను వల్ల రేడియేషన్ ఉంటుంది.
Correct.
ఆ రేడియేషను వల్ల మ్యాగ్నెటిక్ వేవ్స్ రిలీజ్ అవుతాయి. అవి ఎస్పెషల్లీ మెంటల్ టెన్షన్స్, గుండె జబ్బులు, లేకపోతే క్యాన్సర్స్, రకరకాల జబ్బులు వచ్చేదానికి కారణం అది. ఇది ఆ ఫోను, టీవీ, సిస్టము అన్ని రేడియేషన్ రిలీజ్ చేసే ఇదే. ఎస్పెషల్లీ టైము చాలా కిల్ అవుతుంది మన భారతదేశంలో యువత టైము ఈ ఫోన్ వల్ల రకరకాలు అందులో చూడడం, టైం అంతా వృధా చేయడం.
Correct. Correct.
కొంతమంది అయితే మార్నింగ్ ఎప్పుడు లేస్తున్నారో తెలీదు, ఎప్పుడు తింటున్నారో తెలీదు, ఎప్పుడు పడుకుంటున్నారో తెలీదు. పోనీ అదే పని ఇంకా జాబ్ చేసేవాళ్ళు అయితే పర్లే, కొద్దిసేపు అన్న వాళ్ళకి ఆ జాబ్ మీద ఉంటారు. మిగతా వాళ్ళు ఫోన్లోనే పట్టుకొని 24 గంటలు అన్ని పనులు ఫోన్లోనే, అన్ని పేమెంట్స్ ఫోన్లోనే, ఆర్డర్స్ దాంట్లోనే, ఫుడ్ ఆర్డర్స్ దాంట్లోనే, ఎంటర్టైన్మెంట్ దాంట్లోనే ప్రతిదీ ఆ ప్రపంచం అంతా అరచేతిలోకి వచ్చింది. ఇప్పుడు దాని మీద డిపెండ్ అయిపోతున్నారు. ఎస్పెషల్లీ యువత జాగ్రత్తగా ఉండండి, మీ అవసరానికి వాడుకోండి, మిగతా అంతా పక్కన పెట్టండి.
Correct.
రాత్రులు పడుకునే ముందు ఫోన్ మీరు మీ రూమ్లో కాకుండా వీలైనంత వరకు పక్క రూమ్లోనే ఎక్కడో పెట్టి పడుకోవడం అలవాటు చేసుకోండి. అట్లీస్ట్ మరీ మేము పక్క రూమ్లో పెట్టలేము సార్, మాకు ఎమర్జెన్సీ కాల్స్ ఉంటాయి, ఏదో ఇబ్బంది ఉంటుంది అనుకుంటే దూరంగానే పెట్టండి. అట్లీస్ట్ మీకు దగ్గర లేకుండా ప్రశాంతంగా హాయిగా నిద్రపోతారు.
Sure sir.
నమస్కారం అండి.
షూర్. చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పారు. తప్పకుండా నేను ఫస్ట్ ఫాలో అవుతాను. ఆడియన్స్ చూశారు కదా, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి వీటీవీని. అలానే మర్చిపోకండి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం.